ఎలా సిద్ధపాటు కలిగి ఉండగలం? అయితే ఈ 5 మంది కన్యకలు ఏం చేశారంటే, ట్రైన్ ఎప్పుడు వచ్చిందో సమయం తెలియదు కనుక వారు వేకుంజామని అక్కడ వెళ్ళి కూర్చున్నారంట. ఏ సమయం వస్తే ఆ సమయంలో ట్రైన్ ఎక్కి వెళ్ళవచ్చు అని. దేవుని ప్రియబిడ్డలారా, మిగతా ఐదుగురు అనుకున్నారు కదా, ఇంకా ఎప్పుడు వచ్చిందో తెలియని ట్రైన్ కోసం ఇప్పుడు ఎందుకు ప్రయాణం చేయాలి, ఇంకా ఎప్పుడో దేవుని రాకడ ఇంకా సమయం ఉంది కదా, ఇప్పుడే ఎందుకు సిద్ధపడాలి, ఇప్పుడే ఎందుకు వాక్యాలు వినాలి, ఇప్పుడే ఎందుకు నియమకూటాలకు వెళ్ళాలి, ఇప్పుడే ఎందుకు బైబిల్ చదువుకోవాలి, ఇప్పుడే ఎందుకు ప్రార్థన చేసుకోవాలి, ఇప్పుడే ఎందుకు నమ్మకంగా జీవించాలి, ఇప్పుడే ఎందుకు అబద్ధాలు ఆడకుండా ఉండాలి, ఇప్పుడే ఎందుకు లోక సంబంధమైన ఆశలు అనుసరించకుండా ఉండాలి, ఇప్పుడే ఎందుకు లోకానుసారంగా జీవించకుండా ఉండాలి, అన్నీ చేయొచ్చు కదా, ఇంకా సమయం ఉంది కదా. ఆ పిలుపు అందుకున్నప్పుడు మన పాపాలు అప్పుడు ఒప్పుకొని సిద్ధపడదాంలే అనుకున్నారు వాళ్ళు.